మహారాష్ట్ర కొత్త సీఎంగా పదవి చేపట్టిన దేవేంద్ర ఫ‌డ్న‌విస్ రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగారు. కార్పొరేటర్ స్థాయి నుంచి ఒక్కో మెట్టు ఎక్కుతూ మహారాష్ట్ర సీఎం స్థాయికి వచ్చారు. విధేయతకు ఫడ్నవీస్ మారుపేరు, వినమ్రతకు నిలువెత్తు ఉదాహరణ. ఫడ్నవీస్ దగ్గర పార్టీ ధిక్కార స్వరమనేదే ఉండదు. రాజకీయాల్లో పలు రికార్డులు ఆయన సొంతం. నాగ్పూర్ మున్సిపల్ కార్పొరేషన్లో కార్పొరేటర్ స్థాయి నుంచి ఎదిగి ఇప్పటికే రెండుసార్లు ముఖ్యమంత్రి అయినా ముచ్చటగా మూడోసారి గురువారం డిసెంబర్ ఐదో తేదీన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధాని మోడీకి, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకి నమ్మకస్తుడాయన. చిన్న వయసులోనే మేయర్ అయ్యి ఇప్పటికే ఓ చరిత్ర క్రియేట్ చేశారు దేశంలో. ఇప్పుడు మూడోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టి మరో రికార్డు క్రియేట్ చేశారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫ‌డ్న‌విస్ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై జూలై ఇరవై రెండున గంగాధర్ ఫడ్నవీస్, సరితా ఫడ్నవీస్ దంపతులకి నాగ్పూర్లోని దేవేంద్ర ఫడ్నవీస్ జన్మించారు. ఆయన తండ్రి గంగాధర్ ఫడ్నవీస్ నాగ్పూర్ నుంచి మహారాష్ట్ర లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యుడు. తల్లి Sarita Vidarbha housing credit society మాజీ డైరెక్టర్. కాలేజీ విద్యార్థిగా ఉన్నప్పుడే ఫడ్నవీస్ బీజేపీ విద్యార్థి విభాగమైన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీలో క్రియాశీలక సభ్యుడిగా ఉన్నారు. ఆయన న్యాయవాది. ఎమర్జెన్సీ సమయంలో జనసంఘ్ సభ్యుడైన ఫడ్నవీస్ తండ్రి ప్రభుత్వ వ్యతిరేక నిరసనలో పాల్గొన్నారు. ఈ సమయంలో ఆయన్ని జైల్లో పెట్టారు. అయితే మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పేరు మీద ఉన్న స్కూల్కి వెళ్లడం ఇష్టం లేక దేవేంద్ర ఫడ్నవీస్ ఇందిరా కాన్వెంట్లో పాఠశాల విద్యను కొనసాగించడానికి నిరాకరించారు. ఆ తర్వాత నాగ్పూర్లోని సరస్వతి విద్యాలయ పాఠశాలలో చేర్పించారు కుటుంబ సభ్యులు. దేవేంద్ర ఫడ్నవీస్ నాగ్పూర్ విశ్వవిద్యాలయంలోని ప్రభుత్వ న్యాయ కళాశాల నుంచి న్యాయశాస్త్రంలో గ్రాడ్యుయేట్ డిగ్రీ, బిజినెస్ మేనేజ్మెంట్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ, జర్మనీలోని D S C German Foundation for International Development నుంచి ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ యొక్క మెథడ్స్ అండ్ టెక్నిక్స్లో డిప్లొమా పూర్తి చేశారు. ఇక ఆయన రాజకీయ ప్రస్థానం చూస్తే దేవేంద్ర ఫడ్నవీస్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బీజేపీ విద్యార్థి విభాగమైన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీలో చేరారు. తన ఇరవై రెండవ ఏట నాగ్పూర్ నగరపాలక సంస్థ కార్పొరేటర్గా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో నాగ్పూర్లోని మేయర్ పదవిని చేపట్టేటప్పుడు ఆయన వయసు కేవలం ఇరవై ఏడు సంవత్సరాలు. అతి చిన్న వయసులో మేయర్ పదవి చేపట్టారు ఫడ్నవీస్. దేశంలో చిన్న వయసులో మేయర్ అయిన రెండో వ్యక్తి ఆయన. తొలిసారి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నాగ్పూర్ నైరుతి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు ఫడ్నవీస్. రెండు వేల నాలుగు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో నాగ్పూర్ వెస్ట్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థి దేశ్ముఖ్ రంజిత్ బాబుపై ఆయన పదిహేడు వేల ఆరు వందల పది ఓట్ల తేడాతో విజయాన్ని సాధించారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నాగ్పూర్ సౌత్ వెస్ట్ నుంచి ఫడ్నవీస్ పోటీ చేసి అసెంబ్లీ ఎన్నికల్లో మళ్లీ విజయం సాధించారు. కాంగ్రెస్ అభ్యర్థి వికాస్పై ఆయన గెలుపొందారు. రెండు వేల పదిలో మహారాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యదర్శిగా ఆయన నియమించింది అధిష్టానం. రెండు వేల పదమూడులో మహారాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా దేవేంద్ర ఫడ్నవీస్ బాధ్యతలు తీసుకున్నారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీ విజయం తర్వాత అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల పద్నాలుగున మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ఫడ్నవీస్ ప్రమాణ స్వీకారం చేశారు. రెండు వేల పద్నాలుగులో ఫడ్నవీస్ తొలిసారి సీఎం అయ్యారు. ఐదేళ్ల పదవీకాలాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. శరద్ పవార్ తర్వాత అతి చిన్న వయసులో అంటే నలభై నాలుగు సంవత్సరాలకే మహారాష్ట్ర సీఎం అయ్యి రికార్డు క్రియేట్ చేశారు దేవేంద్ర ఫ‌డ్న‌విస్. రెండు వేల పంతొమ్మిదిలో నాగ్పూర్ సౌత్ వెస్ట్ అసెంబ్లీ స్థానం నుంచి ఆయన తిరిగి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో భారీ రాజకీయ గందరగోళం తర్వాత నవంబర్ ఇరవై మూడున మళ్లీ ఆయన ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టారు. రెండో రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ మిత్రపక్ష పార్టీగా ఉన్న శివసేన ఉద్ధవ్ పార్టీ హ్యాండ్ ఇవ్వడంతో మూడు రోజులకే ఆ పదవి వదులుకోవాల్సి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై ఎనిమిదిన సీఎం పదవికి రాజీనామా చేసిన ఫడ్నవీస్ రాష్ట్ర అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై రెండు జూన్లో ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని శివసేనలో తిరుగుబాటు తర్వాత ఫడ్నవీస్ షిండే ముఖ్యమంత్రి అవడంతో షిండే ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎంగా తిరిగి ప్రభుత్వంలో చేరారు. రెండు వేల ఇరవై రెండులో మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ఈ నిర్ణయం ఫడ్నవీస్కు అవమానకరమని పలువురు కామెంట్లు చేశారు కూడా. అయితే ఇటీవల ఎన్నికల్లో మహారాష్ట్రలో నూట ముప్పైకి పైగా సీట్లతో ఫడ్నవీస్ బీజేపీ బలపడ్డానికి ఈ నిర్ణయం ప్రధాన కారణమైందనే చెప్పాలి. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలో బీజేపీ పట్టుకోల్పోయింది. పోటీ చేసిన ఇరవై ఎనిమిది సీట్లలో కేవలం తొమ్మిది సీట్లు మాత్రమే గెలుచుకుంది. ఫడ్నవీస్ను కూడా ఢిల్లీకి పంపే అవకాశం ఉందని వార్తలు వచ్చాయి. కానీ ఆ తర్వాత రాజకీయంగా అలా జరగలేదు. రాష్ట్ర రాజకీయాల్లోనే ఆయన కొనసాగారు. ఇటీవల జరిగిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మహాకూటమి రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లలో రెండు వందల ముప్పై ఐదు సీట్లు గెలుచుకుని చారిత్రాత్మక విజయాన్ని నమోదు చేసింది. బీజేపీ నూట ముప్పై రెండు స్థానాలు గెలుచుకోవడం ద్వారా మహాయుతి విజయానికి నాయకత్వం వహించింది. ఈ ఎన్నికల్లో షిండే శివసేన యాభై ఏడు స్థానాలు, అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ నలభై ఒక్క స్థానాల్లో విజయాన్ని సాధించాయి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మహాయుతిని తన వ్యూహాలతో ఘన విజయం సాధించేలా చేసి మూడోసారి గురువారం సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు దేవేంద్ర ఫడ్నవీస్. రాజకీయంగా ఎన్నో ఎదురుదెబ్బలు తిన్న తర్వాత మళ్లీ ముఖ్యమంత్రిగానే తిరిగి వస్తానని అభిమానులకు హామీ ఇచ్చారు. అలాగే మళ్లీ ముఖ్యమంత్రిగా దేవేంద్ర ఫడ్నవీస్ మహారాష్ట్రలో ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించారు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో దేవేంద్ర ఫడ్నవీస్ తాను తిరిగి అధికారంలోకి వస్తానని హామీ ఇచ్చారు అభిమానులకు. ఈ సమయంలో ఒక హిందీ పద్యాన్ని కూడా కొటేషన్గా చెప్పారు. అలలు తగ్గుముఖం పట్టాయని భావించి తీరంలో మీ ఇంటిని నిర్మించుకునే ధైర్యం చేయకండి ఎవరు, ఎందుకంటే నేను సముద్రాన్ని, నేను తిరిగి వస్తాను అంటూ మహారాష్ట్ర అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా ఫడ్నవీస్ ఈ మాటలు అన్నారు. ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్న దేవేంద్ర ఫడ్నవీస్ బీజేపీ మిత్రపక్షం శివసేనకు చెందిన మనోహర్ జోషి తర్వాత మరాఠా రాజకీయాలు, రాజకీయ నాయకుల ఆధిపత్యం ఉన్న మహారాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రెండవ బ్రాహ్మణుడాయన. గురువారం మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన ఆయన మహారాష్ట్రలో సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన వసంతరావు నాయక్, నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన శరద్ పవార్ సరసన చేరారు. ఇక ముఖ్యమంత్రిగా ఇది మూడవసారి ఆయన ప్రమాణ స్వీకారం చేయడం, పదవిలోకి రావడం. రెండు వేల పద్నాలుగులో తొలి పర్యాయం ఐదేళ్ల పాటు సీఎం పదవిలో కొనసాగారు. రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ ఉద్ధవ్ ఠాక్రే మద్దతు ఉపసంహరణతో ఐదు రోజుల్లోపే రాజీనామా చేశారు. షిండే మంత్రివర్గంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి సీఎం పదవి చేపట్టడం మహారాష్ట్ర రాజకీయాల్లో ఇదే మొదటిసారి. ఆర్ఎస్ఎస్ నుంచి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన దేవేంద్ర ఫ‌డ్న‌విస్ మున్సిపల్ కార్పొరేటర్ స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించారు. ప్రస్తుతం మూడోసారి మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టారు. దేవేంద్ర ఫ‌డ్న‌విస్ భార్య అమృత ఫ‌డ్న‌విస్ కూడా చాలా పేరున్న వ్యక్తి. ఆమె మహారాష్ట్ర సీఎం భార్యగానే కాదు, వివిధ రంగాల్లో తన టాలెంట్ ప్రదర్శించి తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. అమృత ఫ‌డ్న‌విస్ ప్లేబ్యాక్ సింగర్, నటి, సామాజిక కార్యకర్త, సీనియర్ బ్యాంకింగ్ ప్రొఫెషనల్గా తన విజయాలు, కృషితో వార్తల్లో నిలిచారు ఎప్పుడూ కూడా. నాగ్పూర్లోని ప్రముఖ కంటి వైద్య నిపుణుడు శరద్ రానడే, అలాగే గైనకాలజిస్ట్ చారులత దంపతులకు అమృత జన్మించారు. నాగ్పూర్, పూణేలోని కామర్స్, ఎకనామిక్స్, ఫైనాన్స్ చదివారు. సోషల్ మీడియాలో తాను ఓ బ్యాంకర్గా, గాయనిగా, సామాజిక కార్యకర్తగా కూడా పేర్కొన్నారు అమృత. రెండు వేల మూడులో యాక్సిస్ బ్యాంక్లో ఎగ్జిక్యూటివ్ క్యాషియర్గా అమృత పనిచేశారు. ఆ తర్వాత ట్రాన్సాక్షన్స్ బ్యాంకింగ్ డిపార్ట్మెంట్ వైస్ ప్రెసిడెంట్గా ఎదిగారు. క్లాసికల్ సంగీతంలో శిక్షణ పొందిన ఫ‌డ్న‌విస్ భార్య అమృత బాలీవుడ్ డైరెక్టర్ ప్రకాష్ జా జై గంగాజల్లో ప్లేబ్యాక్ సింగర్గా అరంగేట్రం చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో టీ సిరీస్ ఆమె తొలి మ్యూజిక్ వీడియో ఫిర్సేను విడుదల చేసింది. దీనిలో అమితాబ్ బచ్చన్ నటించారు. రెండు వేల ఇరవైలో యాసిడ్ దాడుల బాధితుల కోసం ఆమె అలగ్ మేరా ఏ రంగ్ హై పాట పాడారు. రెండు వేల ఇరవై ఒకటిలో మహిళా సాధికారత కోసం, రెండు వేల ఇరవైలో కరోనా వారియర్స్ కోసం పాటలు పాడారు. One point one million Instagram ఫాలోవర్స్తో ఆమె సోషల్ మీడియాలో చాలా చురుగ్గా ఉంటారు. పేద పిల్లల కోసం కార్యక్రమాలు నిర్వహిస్తారు. మహిళా సాధికారత చొరవలకు మద్దతు ఇస్తారు. ఇలా అనేక సామాజిక కార్యక్రమాలను అమృత ఫ‌డ్న‌విస్ నిర్వహిస్తూ ఉంటారు. దేవేంద్ర ఫ‌డ్న‌విస్ నికర ఆస్తుల విలువ ఎన్నికల అఫిడవిట్ ప్రకారం సుమారు ఐదున్నర కోట్లు. ఇందులో యాభై ఆరు లక్షల విలువైన చరాస్తులు ఉండగా వ్యవసాయ భూమి, నివాస ఆస్తులు సహా నాలుగున్నర కోట్ల విలువైన స్థిరాస్తులు ఉన్నాయి. ఆయన భార్య అమృత ఫ‌డ్న‌విస్ నికర ఆస్తుల విలువ సుమారు ఎనిమిది కోట్లు, చరాస్తులు ఏడు కోట్లు, స్థిరాస్తులు తొంభై ఐదు లక్షలుగా ఉన్నాయి. మొత్తం వారిద్దరి ఆస్తి సుమారు పదమూడు కోట్లు ఉంది. రెండు వేల ఐదులో వీరిద్దరూ వివాహం చేసుకున్నారు. ఈ జంటకు దివిజ అనే కుమార్తె ఉంది. ఇక ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారాయన. మహారాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా బీజేపీ సీనియర్ నేత దేవేంద్ర ఫ‌డ్న‌విస్ డిసెంబర్ ఐదు గురువారం నాడు ప్రమాణ స్వీకారం చేశారు. ముంబైలోని ప్రఖ్యాత ఆజాద్ మైదానంలో అట్టహాసంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి Amit Shah, A P C M Nara Chandrababu Naidu, U P ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్, ఎన్డీఏ పాలిత రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలు, పలువురు కేంద్ర మంత్రులు, రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. బాలీవుడ్ స్టార్ హీరోలు షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ కూడా విచ్చేశారు. మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ ఫడ్నవీస్తో ప్రమాణం చేయించారు. ఎమ్మెల్యేగా ఏకంగా ఆరుసార్లు విజయం సాధించిన ఫడ్నవీస్ ముచ్చటగా మూడోసారి ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టారు. ఇక మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రులుగా ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ ఇద్దరూ ప్రమాణ స్వీకారం చేశారు. ఫడ్నవీస్ తర్వాత వీరిద్దరితో గవర్నర్ రాధాకృష్ణన్ ప్రమాణం చేయించారు. నిజానికి డిప్యూటీ సీఎంగా ఏక్నాథ్ షిండే అంగీకరిస్తారా లేదా అనే సస్పెన్స్ చివరి వరకు కొనసాగింది. డిప్యూటీ సీఎంగా ఆయన సుముఖంగా లేరని కథనాలు వచ్చాయి. అయితే శివసేన పార్టీ ఎమ్మెల్యేలు, సీనియర్లు శ్రేణుల ఒత్తిడి మేరకు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాలని ఆయన నిర్ణయించారు.
ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన దేవేంద్ర ఫ‌డ్న‌విస్ తన సీఎం బాధ్యతలను చేపట్టారు. తన తొలి సంతకం ఒక రోగికి ఆర్థిక సహాయం అందించే దస్త్రంపై దేవేంద్ర ఫ‌డ్న‌విస్ చేశారు. పూణేకు చెందిన చంద్రకాంత్ అనే వ్యక్తి బోన్ మ్యారో మార్పిడి చికిత్స కోసం కొంతకాలం ఎదురుచూస్తున్నారు. తనకు చికిత్స చేసుకునే స్తోమత లేదని, దీంతో చంద్రకాంత్ భార్య సీఎం సహాయ నిధి నుంచి సహాయం కోసం చూస్తూ ఉన్నారు. ఆ బాధితుడికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించే ఫైల్పై ఆయన తొలి సంతకం చేశారు. ప్రమాణ స్వీకారం చేసి కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తొలిసారి మీడియాతో మాట్లాడారు ఆయన. ఐదేళ్లు మహారాష్ట్రలో అనేక రాజకీయ సంచలనాలు, మార్పులకు చోటు చేసుకున్నాయి. అయితే రానున్న ఐదేళ్లలో మరాఠా ప్రజలకు స్థిరమైన పాలనను అందిస్తామని హామీ ఇచ్చారు. తాను ముఖ్యమంత్రిగా కొలువుదీరిన మహారాష్ట్ర ప్రభుత్వంలో ప్రజలు రాజకీయ మార్పును చూస్తారు తప్ప ప్రతీకారాన్ని కాదని స్పష్టం చేశారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజల తీర్పు వారి ఆకాంక్షలు, ప్రేమను చూపిస్తున్నాయని చెప్పారు. సామాజిక, మౌలిక, పారిశ్రామిక రంగాల్లో ప్రస్తుత వేగంతో మహారాష్ట్రను తిరిగి అభివృద్ధి పదంలో తీసుకువెళ్తామని స్పష్టం చేశారు ఆయన. ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో ప్రతి ఒక్కరూ ఆయనకు అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. ఇక మహారాష్ట్రలోని ఎలాంటి కొత్త నిర్ణయాలు తీసుకుంటారని అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫ‌డ్న‌విస్ గారి రియల్ స్టోరీ. వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.